దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. పోలింగ్ జరిగే సమయంలో ఎలాంటి దాడులు జరిగాయో పోలింగ్ ప్రక్రియ పూర్తిగా ముగిసిన తర్వాత కూడా ఇంకా దాడులు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చంద్రగిరి నియోజకవర్గంలో అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని మీద వైసీపీ కార్యకర్తలు దాడి చేసినట్టుగా సమాచారం వస్తుంది. ఈ దాడిలో కొంతమందికి గాయాలయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఒక రణరంగాన్ని తలపించిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని కంట్రోల్ చేయడానికి పెద్ద ఎత్తున పోలీసు బలగాలను కూడా మోహరించిన పరిస్థితి ఉంది. ఇక్కడ విజువల్స్ లో చూస్తున్నాము, పద్మావతి యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నటువంటి దృశ్యాలు ఇది. పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఈవీఎంలను భద్రపరిచారు. పోలింగ్ ముగిసిన తర్వాత ఏదైతే ఈవీఎంస్ ఉన్నాయో, మిషన్స్ ఉన్నాయో వాటిని పద్మావతి యూనివర్సిటీ ప్రాంగణంలో స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన పరిస్థితి ఉంది. అయితే ఈవీఎంలకు సరైన భద్రత ఉందా లేదా, ఎందుకంటే పోలింగ్ జరిగే సమయంలోనే వైసీపీ మూకలు ఏ విధంగా దాడులకు పాల్పడ్డాయో తెలుసు. సో ముఖ్యంగా ఈ ఈవీఎంలకు భద్రత ఉందా లేదా అని సరే చెప్పి ఒకసారి చెక్ చేసుకుందామని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని అక్కడికి వెళ్ళారు. యూనివర్సిటీ ప్రాంగణానికి వెళ్ళారు, ఒకసారి చూసుకున్నారు, ఓకే అంతా బాగానే ఉందని చెప్పి తిరుగు పయనం అవుతుంటే కారు మీద దాడి చేసిన పరిస్థితి ఉంది. వంద నుంచి నూట యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు దాడి చేశారు. పులివర్తి నాని అనుచరులు దాన్ని ప్రతిఘటించారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పూర్తిగా ప్రతిఘటిస్తే వాళ్ళు అక్కడి నుంచి పారిపోయినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ దాడి పక్క ప్లాన్ ప్రకారం జరిగినట్టుగా తెలుస్తుంది. పులివర్తి నాని ఎక్కడికి వెళ్తున్నారు, ఉదయం ఎక్కడ లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు ఏ సమయంలో ఎక్కడుంటారో క్యాలిక్యులేట్ చేసుకుని ఒక ప్లాన్ ప్రకారం దాడికి పాల్పడ్డట్టుగా పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే పులివర్తి నాని మీద దాడి జరిగిందో వెంటనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే అక్కడ ప్రాంగణానికి చేరుకున్నారు. వైసీపీకి వ్యతిరేకంగా నినాదాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. పెద్ద ఎత్తున భద్రతా బలగాలను కూడా మోహరించి చంద్రగిరి పద్మావతి యూనివర్సిటీ దగ్గర పూర్తి స్థాయిలో బలగాలను మోహరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి పూర్తిగా కొట్టుకునే పరిస్థితికి అంత ఒక రణరంగాన్ని, ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించిన పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ మీరు ఇక్కడ చూడొచ్చు, పెద్ద ఎత్తున పోలీసు బలగాలను కూడా మోహరించారు. అయితే దాడి జరిగిన తర్వాత ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక రెడ్ కలర్ కారు వాళ్ళకి కనిపించింది. ఎప్పుడైతే దాడి చేశారో, దాడి చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడ్డుకోవడంతో కొంతమంది పారిపోయారు. వాహనాన్ని వైసీపీ వాళ్ళు ఏ వాహనంలో వచ్చారో ఆ వాహనాన్ని వదిలిపెట్టేసి పారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ వైసీపీకి సంబంధించిన వెహికల్ ఇదే అని చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈ వెహికల్లో వందకు పైగా పెద్ద పెద్ద రాడ్లు ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండాలు ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా మీకు చూడొచ్చు. సో ఈ కారులో మద్యం బాటిల్స్ ఉన్నాయండి. వంద వంద మద్యం బాటిల్స్, బీరు బాటిల్స్ ఉన్నట్టుగా ఇందులో ఈ ఫస్ట్ దాడి జరిగిన సమాచారం తెలుసుకు చుట్టుపక్కల ఏం కనిపించలేదు. కొంత దూరం పోయి చెక్ చేస్తే అక్కడ రెడ్ కలర్ వెహికల్ ఆ కారు ఆగి ఉంది. సో ఈ కారులో ఏముందిరా అని చెప్పి వాళ్ళు డోర్స్ ఓపెన్ చేసి చూస్తే అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండాలు ఉన్నాయి, తర్వాత మద్యం బాటిల్ ఉన్నాయి, రాడ్లు కర్రలు ఉన్నాయి. సో వీళ్లే దాడి చేసిందని చెప్పి వెంటనే దాని వాళ్ళకి అనుమానం వచ్చి ఆ కారుని ఆగ్రహంతో ఊగిపోయి, కోపంతో ఊగిపోయి ఏ విధంగా ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందో మనం చూస్తున్నాం. చంద్రగిరి నియోజకవర్గంలో ముందు నుంచి కూడా ఇలాంటి గందరగోళమే కనిపిస్తుంది. చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ పార్టీల మధ్య నాయకులు ముందు నుంచి కూడా సో గొడవ పడే పరిస్థితులు ఎక్కడ వెనక్కి తగ్గిన సిచ్యువేషన్ కనిపిస్తుంది, అలాంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పులివర్తి నాని పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నామినేషన్ వేసే రోజు కూడా ఇప్పుడుదే కాదు గొడవ, ఇప్పుడు జరిగిన గొడవ కాదు, నిన్న ఆ నియోజకవర్గంలో జరిగిన గొడవలు కాదు, అంతకు ముందే గొడవలు ఉన్నాయి. నామినేషన్ వేసే రోజు కూడా ఇద్దరు ఒకేసారి వచ్చారండి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నామినేషన్ వేసే సందర్భంలోనే పులివర్తి నాని కూడా ఒకే సమయంలో వచ్చారు. యాక్చువల్గా నామినేషన్ వేసేటప్పుడు ఒకరోజు ఒకళ్ళకి అవకాశం ఇవ్వాలి, లేదంటే కనుక ఒకళ్ళు పొద్దున నామినేషన్ వేస్తే ఇంకొకళ్ళు మధ్యాహ్నం తర్వాత నామినేషన్కి అవకాశం ఇవ్వాలి. కానీ ఒకే సమయంలో నామినేషన్ వేసే పరిస్థితికి వచ్చింది. సో నామినేషన్ వేసే రోజు కూడా అప్పుడు కూడా పెద్ద ఎత్తున గొడవ జరిగింది, అప్పుడు కూడా రాళ్లు రువ్వుకొని గొడవ పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. సో అలాంటి సెన్సిటివ్ నియోజకవర్గంగా చంద్రగిరి ఉన్న సమయంలో పోలీసులు భద్రతను పెంచాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇలాంటి దాడులు జరిగే సిచ్యువేషన్ ఉన్న పరిస్థితి ఉంది కారణంగా సో ఇంకా ఇక్కడ అదనపు బలగాలను మోహరించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎక్కడికక్కడ సెన్సిటివ్ గ్రామాలు ఉన్నాయో అక్కడ మరింతగా పోలీసుల్ని పెంచి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో మనకి లేటెస్ట్గా అందుతున్న సమాచారం, అక్కడ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి పులివర్తి నాని అనుచరుడికి అక్కడ ఆయన భద్రతను పర్యవేక్షించే అధికారులు కూడా తీవ్రంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఆయనకి గన్మెన్స్ ఎవరో ఉంటారు కదా, అతనికి తీవ్రంగా గాయాలైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒక అతనికి తల పగిలినట్టుగా తెలుస్తుంది. సో ఈ దాడికి కారణం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉద్దేశపూర్వకంగా పక్క ప్లాన్ ప్రకారం, ఎందుకంటే తాము ఓడిపోతున్నామని చెప్పి భయం ఆల్రెడీ పట్టుకుంది. సో ఆ ఆ కారణంతోనే, ఆ అక్కసుతోనే ఈ విధంగా దాడులు జరుగుతున్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని ఆయన అనుచరులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సిచ్యువేషన్ చాలా చోట్ల ఉందండి. చంద్రగిరి నియోజకవర్గంలో పద్మావతి యూనివర్సిటీ ప్రాంగణంలో సో పోలీసు బలగాలను మోహరించారు. ఈ దాడి విషయం తెలుసుకున్న తర్వాత ఎక్కువగా బలగాల్ని మోహరించి పరిస్థితిని కంట్రోల్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కొంతమంది కార్యకర్తలు పోలీసులతో కూడా వాగ్వాదం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూసారా, ఈ వెహికల్ చూసిన తర్వాత అందులో ఏముందో చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండాలు కనిపించినాయి, మద్యం బాటిల్స్ కనిపించినాయి, పెద్ద పెద్ద రాడ్లు కనిపించాయి. సో ఈ వెహికల్లోనే వాళ్ళు వచ్చారు, ఈ వెహికల్లో వచ్చే వాళ్ళు దాడి చేశారని చెప్పి తెలుసుకున్నాక కోపంతో ఆగ్రహంతో ఊగిపోయి ఏ విధంగా దాడులు చేసే పరిస్థితి ఉందో ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. వాహనం మీద దాడి చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. పూర్తిగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపల దాక్కున్నారేమో బయటకు లాగండి అని చెప్పి అక్కడ పోలీసులతో కూడా వాగ్వాదం దిగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇరువురు కూడా రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా అదనపు బలగాలు మనకు అందుతున్న సమాచారం, ఇంకా భారీ ఎత్తున బలగాలను కూడా అక్కడికి మోహరిస్తున్నారు. ఏ క్షణమైనా పరిస్థితి మళ్ళీ రణరంగంగా మారే అవకాశం ఉంటుంది, ఒక యుద్ధాన్ని తలపించే పరిస్థితి ఉంటుంది, మళ్ళీ తలలు పగలగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లో గట్టి భద్రతా బలగాల మధ్య అక్కడ నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు కూడా భావించి మరిన్ని బలగాలు పక్క జిల్లాల నుంచి కూడా రప్పిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు, ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ కారును పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. తర్వాత గొడవ జరిగిన తర్వాత పోలీసు బలగాలను మోహరించిన తర్వాత సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. ఇంకా కార్యకర్తలు పెరుగుతూ ఉన్నారు. ఏసు పులివర్తి నాని గారి మీద దాడి జరిగిందా, మా నాయకుడి మీద దాడి జరిగిందని చెప్పి పక్కనున్న గ్రామాల నుంచి కూడా పద్మావతి యూనివర్సిటీ ప్రాంగణానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. సో చాలామంది కొంతమంది యోగా సమాచారం తెలుసుకున్నారు, క్షేమ సమాచారం తీసుకున్నారు. పులివర్తి నాని గారికి ఎవరైతే అనుచరులు ఉన్నారో, ఎవరైతే ఆయనకు అనుకూలంగా గ్రామాల్లో పర్యటన చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయనకి ఫోన్ చేసి మీరు క్షేమంగానే ఉన్నారా లేదా అని చెప్పి అడిగి కనుక్కుంటున్నట్టుగా తెలుస్తుంది. ఆయనకైతే ఎలాంటి గాయాలు కాలేదు, ఆయన అనుచరులకు కొంతమంది గాయాలయ్యాయి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద కేసు బుక్ చేయాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పోలీస్ స్టేషన్ దగ్గరకు వెళ్ళి మాకు భద్రత కల్పిస్తారా లేదా, ఏ సమయంలో ఎవరొచ్చి దాడి చేసే పరిస్థితి ఉందో మాకు అర్థం కావట్లేదు, ప్రతి గ్రామంలో కూడా ఇదే విధంగా ఒక రౌడీ రాజ్యాన్ని తలపించే విధంగా కర్రలు చేత్తో పట్టుకుని, రాడ్లు చేత్తో పట్టుకుని కొట్టే పరిస్థితి ఉందంటే ఈ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం బతికే ఉందా లేదా అని చెప్పి పోలీసుల దగ్గరే వాళ్ళు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక డిమాండ్ బలంగా చేస్తున్నారు, బలగాలను మోహరించినా సరే ఈ పరిస్థితిని కట్టడి చేయండి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది పద్మావతి యూనివర్సిటీ దగ్గర తాజాగా ఉన్నటువంటి సిచ్యువేషన్. అక్కడ పులివర్తి నాని అనుచరులకి కొంతమంది గాయాలయ్యాయి. ప్రస్తుతం ఒక ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స కూడా పొందుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ దాడి ఘటనకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక గ్రామ సర్పంచ్ దీనికి కారణంగా వాళ్ళకు ఉన్న సమాచారం కేసు నమోదు చేసుకున్నారు. పూర్తి స్థాయిలో అతన్ని విచారించి మరికొంతమంది మీద కూడా కేసు నమోదు చేసే పరిస్థితి కనిపిస్తుంది. నిన్న పోలింగ్ సందర్భంగా ఎలాంటి దాడులు జరిగాయో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసాం. పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇలాంటి దాడులు అవసరమా, ఎందుకు ఇంత బరితెగిస్తున్నారు, ఇది రౌడీ రాజ్యమా అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్లను ముట్టడించి మాకు భద్రత లేదా, మేము బతకడం ఇష్టం లేదా అని చెప్పి వాళ్ళు వాపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది చంద్రగిరి నియోజకవర్గంలో అక్కడ పద్మావతి యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి తాజా పరిస్థితి.